Hi అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మేషరాశి వారికి సంబంధించి బోలెడన్ని విషయాలు, విశేషాలు మరియు పూర్తి వివరణ గురించి తెలుసుకోబోతున్నాము మరియు మాట్లాడుకోబోతూ ఉన్నాము. మేషరాశి వారు సెప్టెంబర్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఉదయం లెగవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి చాలు, మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మరి అది ఏంటి, ఏం పదార్థం, మరియు అలా డబ్బు రావడానికి మీరు చేయవలసిన పూజలు ఏంటి, చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏం చేసుకోవాలి, ఏం పరిహారాలు పాటించాలి అనే ఒక పూర్తి వివరణ కూడా మీకైతే నేను ఈ వీడియోలో అందించబోతూ ఉన్నాను. మరి మీరు గనక ఆ వివరణ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తీరండి. మరి ఇంతేకాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు లభిస్తుంది. అలా లభించటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని కూడా మీరు మిస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి మన వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి చక్రంలో మొత్తం మనకి పన్నెండు రాశులు ఉంటే అందులో మొదటి రాశి ఈ మేషరాశి అనే చెప్పుకోవాలి. ఈ మేషరాశి అనేది అగ్నితత్వం కలిగిన రాశిగా మనం గుర్తుంచుకోవాలి. వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరికి కోపం వచ్చింది అంటే ఇంకో ప్రళయం వచ్చినట్లే అనుకోవచ్చు. వీరికి ఎప్పుడూ కూడా కోపం ముక్కు మీదే ఉంటూ ఉంటుంది. ఎవరైనా సరే ఏదైనా అంటే వీరు అస్సలు తీసుకోలేరు. మరియు ఎవరైనా వీరిని మోసం చేసినా కూడా వీరు అస్సలు తీసుకోలేరు. వీరి కోపం తారాస్థాయికి చేరిపోతూ ఉంటుంది. ఇక ఇంతేకాకుండా ఈ మేషరాశి వారికి ఏదైనా గనక మీరు చెయ్యలేరు అని చెప్పినట్లయితే దాన్ని చేసి చూపించడం అనేది వీరికి ఉన్న అతి మంచి లక్షణంగా మనం భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా వీరికి లెర్నింగ్ పవర్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇప్పుడు గురించే కాదు, మీరు ఎప్పటి గురించి అడిగినా కూడా వీరు చక్కగా సమాధానం చెప్పగలిగే స్థితిలో ఉంటారు. ఎందుకంటే వీరికి మతిమరుపు అనేది ఉండనే ఉండదు. ఇంకా మన రాశి చక్రంలో ఉన్న అన్ని రాశులతో పోల్చి చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి మతిమరుపు అనేది చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. వీరికి మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువ. అలానే కళల పట్ల వీరికి మంచి ఆసక్తి కూడా ఉంటూ ఉంటుంది. ఈ కళల రంగంలో ఎవరైతే ఈ మేషరాశి వారు ఉంటారో వారికి శుభాలనేవి లభిస్తూ ఉంటాయి. మరియు ఇంతేకాకుండా ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ముందంతా బాగానే ఉంటుంది. తర్వాత కొద్ది రోజులకి చదువు పరంగా కొన్ని అడ్డంకులు రావటం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా సాఫీగా సాగుతుంది, మళ్ళా అడ్డంకులు ఎదురవటం జరుగుతూ ఉంటుంది. ఇలాగా కేవలం విద్యార్థులకి మాత్రమే కాదు, ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా ఇటువంటి ఇబ్బందులు అనేవి ఎదురవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి ఓర్పు, సహనం అనేవి చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వీరు ఎన్నో ఇబ్బందులు పడుతూ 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 ఇప్పటి వరకు రావడం జరిగింది. వీరికి అనుకున్నంత విజయం అనేది ఇంకా దొరకనే దొరకలేదు. వీరు ఎప్పుడైతే అనుకున్న విజయం సాధించాలి అని ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి సమయానికి ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఆ పని మధ్యలోనే ఆగిపోవటం, అది పూర్తి అవ్వకపోవటం వల్ల వీరు ఇంకా అక్కడే ఆగిపోవటం జరుగుతూ ఉంది. వీరు అనుకున్న కార్యక్రమాలు లేదు అంటే వీరు అనుకున్న పనుల్లో ముందుకు వెళ్ళటం అనేది జరగనే జరగట్లేదు. కాబట్టి ఇప్పుడు నేనైతే ఈ మేషరాశి వారికి శుభాలు చేకూరటానికి, వీరు అనుకున్న కార్యాల్లో విజయం సాధించటానికి కొన్ని పరిహారాలని చెప్పబోతూ ఉన్నాను. అవేంటి అని ఇప్పుడు గనక మనం చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి రానున్న మూడు రోజులు అంటే సెప్టెంబర్ మూడు, నాలుగు, ఐదు ఈ మూడు తేదీల్లో కూడా ఉదయం లెగవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం గనక తిన్నట్లయితే మరి ఖచ్చితంగా వీరి జాతకం మారిపోబోతుంది, వీరు అనుకున్నవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. మొదటిగా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఉదయం లెగవటంతో రెండు చేతులు చూసుకొని భూదేవికి నమస్కరించుకొని రోజుని మొదలు పెట్టడం అనేది చాలా అంటే చాలా మంచిది. ఇది అయిపోయిన తరువాత ప్రతిరోజు ఉదయం లెగవడంతోనే స్నానాలు ముగించుకొని దైవారాధన చేయటం కూడా చాలా అంటే చాలా ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ మేషరాశి వారు తులసి ఆకులని రోజు ఉదయం లెగవగానే ఒక రెండు ఆకులు లేదా మూడు ఆకులని తినడం వలన చాలా మంచి చేకూరుతుంది. వీరికి ఏవైతే ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోబోతూ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా తులసి చెట్టుని పూజించటం కూడా చాలా అంటే చాలా మంచిని, చాలా శుభాలని చేకూరుస్తూ ఉంటుంది. ఈ తులసి ఆకుల్ని మీరు ఏదైతే చెట్టుని పూజిస్తారో అక్కడి నుంచి తుంచి తినటం అస్సలు చెయ్యనే చెయ్యకూడదు. ఏదైతే తులసి చెట్టుకి పూజ చెయ్యకుండా ఉంటారో ఆ చెట్టు యొక్క ఆకులని రోజుకి రెండు కానీ లేదా మూడు కానీ ఉదయం లేచి స్నానం చేసిన తరువాత తినటం వలన మీకు చాలా మంచి చేకూరబోతుంది. ఇక ఇంతే కాకుండా ఈ మూడు రోజుల్లో ఈ చిన్న పదార్థం తినండి, ఈ అంటే ఈ తులసి ఆకులు. ఇక మిగతా రోజుల్లో ఇప్పటి నుంచి కానీ తర్వాత కానీ ఎప్పుడైనా సరే రోజు ఉదయం లెగవగానే చిన్న బెల్లం ముక్క తినటం వలన చిన్న బెల్లం ముక్క అనేది మీరు తినటం వలన మీకు చాలా మంచి అనేది చేకూరుతుంది, విజయాలు లభించబోతున్నాయి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఇంతే కాకుండా ప్రతిరోజు మీరు ఖచ్చితంగా చేయవలసిన కొన్ని పనులు ఏంటి అంటే ఉదయాన్నే లేచి దైవారాధన చేయటం, ఇంటి ముందు ముగ్గులు వేయటం. ఇంతేకాకుండా ఎవరైనా సహాయం అని మీ వద్దకు వస్తే లేదు అనకుండా ఆ ఎదుటి వారికి సహాయం చేయటం. వీరికి ఉన్న గుణాల్లో ఈ మేషరాశి వారికి అత్యంత మంచి గుణం ఈ సహాయం అనే చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల సహాయం చేయలేని స్థితికి కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కనీసం ఆ సమయంలో అయినా సరే మీరు చెయ్యలేకపోయినా ఎంతో కొంత చేసే చెయ్యగలిగేంత సహాయం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ సహాయాన్ని చేయటం మాత్రం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మీ ముందు గనక తప్పులు జరిగినట్లయితే వాటిని సహించకండి, వాటిని ప్రోత్సహించకండి. మరి ఇంతే కాకుండా ఈ మేషరాశి వారు దైవారాధన చేయండి. మరియు మీరు కొన్ని పరిహారాలని పాటించవలసిందిగా నేనైతే ఇప్పుడు చెప్తూ ఉన్నాను. ఇంతకీ ఆ పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు. మరియు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు పాటించవలసిన ఆ పరిహారాలు ఏమిటి అనేవి కూడా తెలియబోతూ ఉన్నాయి. ఇక ఆ పరిహారాల విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా ప్రతి ఆదివారము కూడా ఈ మేషరాశి వారు ఉదయమే లేచి స్నానం ఆచరించి ఇంట్లో దైవారాధన పూర్తి చేసుకొని ఆ తరువాత సూర్య భగవానుని పూజించటం చాలా అంటే చాలా ఉత్తమం. సూర్య భగవానుని పూజించి సూర్య భగవానునికి ప్రతి ఆదివారము కూడా పరమాన్నాన్ని నివేదించటం ద్వారా మీరనుకున్న విజయాలన్నీ కూడా చేకూరతాయని మర్చిపోవద్దు. మరియు ప్రతిరోజు కూడా మీరు ఉదయం పూట కానీ లేదు అంటే సాయంత్రం పూట కానీ వీలైతే రోజులో రెండుసార్లు లేదా కనీసం ఒక్కసారి అయినా ఆదిత్య హృదయం అనేది చదవటం మీకు చాలా అంటే చాలా మంచిని చేకూరుస్తుంది, మీకున్న ఇబ్బందులను తొలగిస్తుంది. మరి ఇంతే కాకుండా మీకు ఏవైనా ఆరోగ్యరీత్యా సమస్యలు ఉంటే గనక అవన్నీ కూడా తగ్గిపోతాయి. మేషరాశి వారికి ఆరోగ్య సమస్యలు కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇవన్నీ తగ్గిపోవాలి అని అనుకున్నట్లయితే గనక మరి ఆదిత్య హృదయ స్తోత్రం పఠించటం ప్రారంభించండి. ఇక ఇంతే కాకుండా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయటం కూడా చాలా ఉత్తమం. మరి ఇలా చేసినట్లయితే గనక మీరు అనుకున్న పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఇక అలానే ఆర్థిక అభివృద్ధి కూడా కలుగుతుంది. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.